Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ని చూద్దామండి. ఎంతో పవిత్రమైన వివాహ బంధంలో భార్యాభర్తల మధ్య చికాకులు కనుక ఏర్పడినట్లయితే ఈ అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ఈ మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు అనుకున్నట్లయితే ఖచ్చితంగా మనస్పర్ధలు అనేటువంటివి పోయి భార్యాభర్తలు అయితే అన్యోన్యంగా కలిసి ఉంటారండి. ఇప్పుడు మనం టెంపుల్ని చూద్దాము. ఫస్ట్ మనం ఎంటర్ కాగానే ఈ విధంగా గుడి ముందు శివలింగం అయితే ఈ విధంగా ఏర్పాటు చేశారండి. ఇది మొత్తము ఒక అల్లికలాగా ఏర్పాటు చేశారు. ఇది ఎంట్రన్స్ అండి. స్టార్టింగ్లో ఈ విధంగా మొత్తము ఈ త్రిశూలంతో కనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. సేమ్ ఇక్కడ బయట ఎలా ఉందో లోపల కూడా సేమ్ అలానే ఉంటుందండి. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మొత్తము పైన చూడండి, గుడి మీద ఎంత చక్కగా చెక్కారో అన్నీ. అసలు నాకైతే చాలా బాగా అనిపించిందండి చూడగానే. త్రిశూలము, అమ్మవార్లు అందరూ ఉన్నారండి. ఫస్ట్ గుడి లోపలికి వెళ్ళే ముందు ఇలా ఫస్ట్ అయితే ఇక్కడ దీపారాధన చేయాలండి. ఇక్కడ మొత్తము మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం అనేటువంటిది అక్కడ అమ్ముతారండి ఫిఫ్టీ రూపీస్కి. అది దీపారాధన చేసేసి వచ్చేసేయాలండి. తర్వాత ఫస్ట్ ఇక్కడ నందీశ్వరునికి మన కోరిక అనేటువంటిది చెప్పుకొని నందీశ్వర దర్శనం చేసుకొని గుళ్ళోపలికి వెళ్ళి అర్ధనారీశ్వర స్వామి దర్శనం అయితే చేసుకోవాలండి. ఇక్కడ అర్ధనారీశ్వర స్వామి టెంపుల్లో పైన శ్రీచక్రం కూడా ఉంటుందండి. చూడండి, రెడ్ ఇక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది పైన, నేను దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇక్కడ హోమం కూడా చేస్తారండి. ఇక్కడ హోమానికి సంబంధించి సపరేట్గా పక్కకు పెట్టారు. ఇంకా అక్కడ మేము పొద్దున్నే వెళ్ళాం కాబట్టి ఇంకా ఆ రోజు హోమం అనేటువంటిది లేదు. సోమవారం అక్కడ హోమం చేస్తారంటే. ఇది మొత్తం హోమశాల అండి. ఇంకా ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ పక్కన ఉందండి. ఇది త్రీ సిక్స్టీ అంట. ఇది చూడండి గుడి ఎంత బాగుందో. లోపల దగ్గర నుండి చూపించడానికైతే లోపలికి ఫోన్ అనేటువంటిది అలో చేయట్లేదండి. మేము ఇక్కడ దూరం నుండే వీడియో అనేటువంటిది తీసామండి. ఇంక ఇక్కడ పాకశాల కూడా ఉంది. ఇక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత పక్కకు మనం కూర్చొని ఓం అర్ధనారీశ్వరాయ నమః, ఓం గౌరీశంకరాయ నమః, ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక మనం పఠించినట్లయితే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా తీరిపోతాయండి.
తర్వాత మీరు ఇక్కడ దీపారాధన అయితే చేయండి కంపల్సరీగా. ఎందుకంటే అర్ధనారీశ్వర స్వామికి మనము కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టిస్తాము కదా. సో మనం ఇక్కడ అలా చేసినట్లయితే మూడు వందల అరవై ఐదు వత్తులు మనము ఈ గుళ్ళో మనం చేసినట్లుగా ఉంటుందండి. సో అందుకోసమని అలా చేయండి కంపల్సరీ. ఒక దీపారాధన కుంది అయితే తీసుకోండి మీరు. ఇంకా తర్వాత పక్కన అమ్మవారు ఉంటారండి. ఇంకా అమ్మవారి దగ్గర మీరు పసుపు కుంకుమలు అయితే ఇక్కడ సమర్పించుకోవచ్చు. ఏదైనా కోరిక ఉంటే ఇక్కడ ముడుపు అనేటువంటిది కట్టుకొని మీరు కోరుకున్నట్లయితే నెరవేరుతుందండి. సంతానం కోసమని ఇక్కడ ముడుపు కడతారంట. సో మీరు కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇవన్నీ కట్టిన ముడుపులండి. ఇంకా ఇట్లా అమ్మవారి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒకటి పెద్ద త్రిశూలం ఉంటుందండి, చూడండి. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్కి తీసుకున్నట్లయితే మనకు ఇక్కడ పెద్దగా త్రిశూలం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మేము ఇంకా ఫొటోస్ కూడా దిగాము. ఇంకా మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళాము కానీ అయినా కూడా చాలామంది ఉన్నారండి. చూడండి త్రిశూలం అయితే ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇది అమ్మవారి గుడి అండి. రేణుకా ఎల్లమ్మ అని అంటారు అమ్మవారిని అక్కడ. ఇది బ్యాక్ సైడ్ అంతా గుడి అండి. ఇది ఇది శ్రీచక్రము దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి.
ఏం చేస్తారు అప్పుడు?
ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.